Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో బంగాళదుంప వేపుడిని చాలా సింపుల్గా బ్యాచిలర్స్, వంటరాని వాళ్ళు కూడా చేసుకునే విధంగా తక్కువ ఆయిల్తో క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. aloo fry చేసుకోవటానికి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బంగాళదుంపలు తీసుకొని వీటిని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ముక్కలన్నింటినీ సాల్ట్ వాటర్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయాలండి. తర్వాత ఈ సాల్ట్ వాటర్లో నుంచి బయటకు తీసి నార్మల్ వాటర్తో ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నామంటే బంగాళదుంప ముక్కల్లో ఉండే మాయిశ్చర్ అంతా పోయి మనకు ముక్కలు ఫ్రై చేసినప్పుడు క్రిస్పీగా వస్తాయి. బంగాళదుంప ముక్కలు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసామంటే మనకు వాటర్ అనేది ఇలా ప్యూర్గా ఉండాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత బంగాళదుంప ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముక్కల్ని ఫ్రై చేసుకునేటప్పుడు మంటను మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకున్నామంటే ముక్కలు అనేవి పాన్ కంటుకొని పోతాయండి. ఫ్రై అనేది అంత పర్ఫెక్ట్గా రాదు. మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాల పాటు ఈ బంగాళదుంప ముక్కల్ని మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టి మగ్గనిచ్చామంటే ముక్క అనేది తొందరగా మెత్తబడి త్వరగా ఫ్రై అయిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఈ బంగాళదుంప ముక్కల్ని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నామంటే తక్కువ ఆయిల్తో బంగాళదుంప ముక్కలు క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువగా కలపకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే ముక్కలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. చూడండి, మనకి ముక్క అనేది మెత్తబడింది. ఇలా ముక్క మెత్తబడిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బంగాళదుంపలు అనేవి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక రెండు ఎండుమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే ఒక పది వెల్లుల్లిపాయల్ని కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్నామంటే వెల్లుల్లిపాయల ఫ్లేవరు ఫ్రైకి చాలా బాగుంటుంది.
పోపంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని వేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ సాల్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ ఉప్పు కారం అంతా ముక్కలకు బాగా పట్టేలాగా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసామంటే ఉప్పు కారం అనేది ముక్కలకు బాగా పడుతుంది. తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గరం మసాలా అనేది ఆప్షనల్ అండి, వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసైనా ఈ ఫ్రైని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే చాలా సింపుల్గా క్విక్గా ఈ బంగాళదుంప ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా అప్పటికప్పుడు ఈ బంగాళదుంప ఫ్రైని నేను చూపించిన విధంగా చేశారంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. రైస్లోకి, రోటీస్లోకి, చపాతీలోకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను చూపించిన విధంగా ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.